ఆశపడుతున్నాను. గవర్నమెంట్ మాకెన్నో సౌకర్యాలనిచ్చింది. కొజ్జ చెక్క పాయింట్ ఫైవ్ అని.
మీరేమడిగినా ఇస్తాను.
తల్లి, ఈ సమాజంలో ఒకడు తప్పు చేస్తే వాడిని సరిదిద్దే అధికారం ఈ తల్లితో పాటు.
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ నైంటీ సిక్స్ టీవీని సంప్రదించండి.
నువ్వేమైనా కలగన్నావమ్మా ఇలాంటి పాపిష్టోళ్ళు నీ కడుపున పుడతారని? తల్లిగా నీ బాధ్యతను నెరవేర్చావు, అంతే అంతే. తప్పు నీది కాదమ్మా. ఏ సత్య ధర్మ. ఈరోజు ఈ సమాజాన్ని మీరు ఏడిపిస్తున్నారా? కానీ ఆ రోజు మీరు పుట్టినప్పుడు మీరు పుట్టినప్పుడు మీరు ఏడ్చారు. కోదండరాముణ్ణి చూడు, కోరింది ఇచ్చేటివాడు, ఆ సుందరాంగుణ్ణి చూడు, మా తల్లి సీతమ్మ చూడు. వావ్! వెలుగు, వెలుగులో అంతా కనిపిస్తుంది, అది నువ్వు కాదు. Wow!
Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు యాక్టింగ్ స్టార్ వీరబాబు గారు ఉన్నారు. తన యాక్టింగ్ స్కిల్స్తో చాలామంది ఫ్యాన్స్ మీద తను సంపాదించుకున్నారు. కాంతారా మూవీయే కానీ లేకపోతే కాంచనా మూవీ వంటి కొన్ని సినిమాలోని డైలాగ్స్ తను చేస్తూ తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ని కూడా తను ఏర్పరచుకున్నారు. సో ఈరోజు మన ముందున్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను.
సో మీ రీల్స్ అసలు కాంచనా, కాంతారా, ఇంకా మీరు అపరిచితుడు మూవీలో చేసినవి.
శివపుత్రుడు, పెద్దరాయుడు, రజనీకాంత్ రజనీకాంత్ గారు, మొత్తం పెద్ద పెద్ద స్టార్ల వీడియోలన్నీ చేశాను.
ఓకే. సో చాలా బాగా న్యాచురల్గా యాక్టింగ్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే వచ్చాయి మీకు. సో మీరు ఏం చదువుకున్నారు అసలు? మీకు ఇన్స్టా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి యాక్టింగ్ పైన ప్యాషన్ ఎలా వచ్చింది?
నేను టిక్ టాక్ చేసేవాడిని ముందు, తర్వాత టిక్ టాక్ బ్యాన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇన్స్టా చేయడం మొదలుపెట్టాను వన్ ఇయర్ నుంచి.
ఇన్స్టాలో మీకు టిక్టాక్లో ఎంతమంది ఫాలోవర్స్?
టిక్ టాక్లో ఎనభై వేల మంది ఉండేవారు.
ఎనభై వేలు ఉండే. ఓకే
తర్వాత బ్యాన్ అయిపోయింది కదా, నేను ఇన్స్టా చేయడం మొదలుపెట్టాను.
ఓకే. దాదాపు ఎన్ని ఇయర్స్ జర్నీ అండి మీది మొత్తం టిక్టాక్, ఇన్స్టా అంతా కలిపి?
టిక్ టాక్ చేసాక టిక్ టాక్ బ్యాన్ అయిపోయాక టూ ఇయర్స్ ఆగిపోయాను. టిక్ టాక్ అంటే two thousand eighteen
okay. Two thousand eighteen నుంచి ఇప్పటివరకు యాక్టింగ్లోనే మీరు ఇవే చేస్తూ ఉన్నారు.
చేస్తాను, ఎంజాయ్ చేస్తాను.
ఓకే. బట్ ఏ రోజు మీకు లైక్ జబర్దస్త్ కానీ ఇలాంటి వాటి నుంచి కానీ మూవీ కాస్టింగ్ కాల్స్ కానీ ఇలాంటివి ఏం రాలేదా మరి?
వెళ్ళాను, ఆడిషన్కి వెళ్ళాను, సినిమా ఆడిషన్కి. అవి సినిమా మూవీస్ మొదలు పెట్టలేదు. రెండేమో ఈ ప్రైవేట్ క్లాస్ అని చిన్న మూవీ చేశాను.
చేశారా? ఓకే.
డెమో ఫిలిం ఒకటి చేశాను. ఇంకో డెమో ఫిలిం చేయాలనుకుంటున్నారు నాతో హీరోగా.
ఓకే ఓకే.
సో మీకు మీ క్వాలిఫికేషన్ ఏంటంటే ఏం చదువుకున్నారు మీరు?
నేను నైన్త్ చదువుకున్నాను.
నైన్త్ చదువుకున్నారు. ఓకే. మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు. ఎప్పుడైందండి మీ మ్యారేజ్?
మ్యారేజ్ బేగా అయిపోయింది, టూ థౌజండ్ సిక్స్లో అయింది.
Two thousand six. Okay. మీ వైఫ్ కానీ మీ పిల్లలు కానీ ఇంట్లో సపోర్ట్ చేస్తారా, లేకపోతే యాక్టింగ్ ఎందుకు నాన్న మనకి అట్లా ఏమని అంటారా?
అలాగే అంటారు కానీ సపోర్ట్ చేస్తుంటారు.
సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు కాంచనా వీడియో చేశానంటే దానికి చీర కట్టడం అవన్నీ వాళ్ళే చేస్తుంటారు.
<laughs> ఓకే.
ఇవి కాంతార వీడియో చేసినా ఏమైనా కొద్దిగా వాళ్ళు హెల్ప్ చేస్తుంటారు.
ఓకే, హెల్ప్ చేస్తూ ఉంటారు.
అవునా.
సో మీ వైఫ్ ఎలా ఫీల్ అవుతుంది అసలు మీరు యాక్టింగ్ చేసినప్పుడు?
మాది పల్లెటూర్లు కదండి, పల్లెటూర్లు అయితే కొద్దిగా ఏదో నవ్వులుగా నవ్వుతుంటారు.
అవును.
తన్నే మీ ఆయన ఇలా చేస్తున్నాడు, ఇలా వీడియో చేస్తున్నాడు, ఈ వీడియో చేస్తున్నాడు, అడుక్కుంటోళ్ళు వీడియో చేస్తున్నాడు ఏంటి అని అంటుంటారండి. అయినా తను యాక్టింగ్ చేసుకుంటున్నాడు అంతే కదా. పల్లెటూరులో ఎలా ఉంటుందంటే కొద్దిగా మనుషుల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయరు.
అవును, డిస్కరేజ్ చేస్తూ ఉంటారు,
చేస్తుంటారు. అయినా నేను ఎప్పుడు పట్టించుకోను, నేను చేస్తూ ఉంటాను అలాగా.
ఓకే.
కొత్త కొత్తవి నాకైతే ఇప్పుడు ఆర్పి పట్నాయక్ వీడియోస్ అంటే ఇంకా సేమ్ ఆయనలాగా చేయడం నాకు బాగా అలవాటు అయిపోయింది. అలా చేస్తుంటాను.
ఓకే. మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు అందులో బ్యాడ్ కామెంట్స్ రావడము కామన్, గుడ్ కామెంట్స్ కూడా వస్తుంటాయి.
వస్తుంటాయి.
సో మీరు బ్యాడ్ కామెంట్స్ ఒక అతను మీకు ఒకే పర్సన్ అనుకుంటాను, బ్యాడ్ కామెంట్స్ ఎందుకు అట్లా మీరు ఏదో ఇష్యూ అయింది కావాలని మాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అని చెప్పేసి మీరు మాట్లాడారు, అసలు ఏం జరిగింది?
అంటే ట్రోలర్స్ ఇంకా అవే పని మీద ఉంటుంటారు వాళ్ళు. నేను ఎప్పుడు కూడా వాళ్ళని ఒక్కసారే రివెంజ్ అవ్వాను, తర్వాత ఇంకా ఇవి ఇలాగా పెట్టుకుంటారని నేను వదిలేసాను. ఇంకా పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుని ఇంకా ఏమనలా, ఎందుకు వాళ్ళతో దెబ్బలాడే అంత ఓపిక మనకు లేదు. ట్రోలర్స్ అంటే చేస్తుంటారు కొన్ని వీడియోస్.
ట్రోల్స్ అయ్యాయా మీ పైన? ఏ ఏమని ట్రోల్స్ అవుతుండే ఎక్కువ? ఏ వీడియోకి ట్రోల్స్ అయినాయి?
బాగా కాంతారాకి బాగా ఎక్కువ.
ఓకే, ఏమని?
ఏమనంటే బూతులు ఎక్కువ. అవి కొన్ని డిలీట్ చేసేసేవాడిని, కొన్ని డిలీట్ అవ్వలేదు. ఇంకా పెట్టుకుంటే పెట్టుకుని వదిలేసాను.
ఓకే.
చాలా దారుణంగా నీ వాయిస్ నువ్వు పిలుస్తుంటే మాకు ఎక్కడ దాకా వస్తున్నాయి, ఎక్కడ దాకా వస్తున్నాయని చాలా బిహేవ్గా మాట్లాడేవారు.
ఓకే.
అనుకుంటే అనుకుని నేను కొన్నాళ్ళు కాంతార వీడియో చేయడం మానేసాను. తర్వాత మళ్ళీ చేయడం మొదలుపెట్టాను.
సో ఈ బ్యాడ్ కామెంట్స్ మీ పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ చూసారా?
చూశారు, బాధపడ్డారు బాధపడ్డారు కానీ తర్వాత తగ్గి పెద్దగా రావడం మానేసాయి.
బాధపడ్డారు. ఓకే. ఇప్పుడు మొత్తం మీకు మంచి పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, మంచి సపోర్ట్ చేస్తున్నారు అందరూ.
పాజిటివ్. అవును.
ఓకే. సో ఒక్క డైలాగ్, మీరు ఇన్ని యాక్టింగ్స్ చేశారు కదా మీ రీల్స్, సో ఒక్కటి
ఏం సాయి కుమార్ చేయమంటారా?
ఒకటి చేయండి.
నువ్వేమైనా కలగన్నావమ్మా ఇలాంటి పాపిష్టోళ్ళు నీ కడుపున పుడతారని? తల్లిగా నీ బాధ్యతను నెరవేర్చావు అంతే, అంతే. తప్పు నీది కాదమ్మా, ఏ సత్య ధర్మ. ఈరోజు ఈ సమాజాన్ని మీరు ఏడిపిస్తున్నారా? కానీ ఆ రోజు మీరు పుట్టినప్పుడు మీరు పుట్టినప్పుడు మీరు ఏడ్చారు. అప్పుడు ఈ తల్లి అయ్యయ్యో అయ్యయ్యో నా బిడ్డ ఏడవకూడదని దగ్గర తీసుకుని ఉయ్యాల్లో వేసింది. బిడ్డ మళ్ళీ ఏడ్చింది. బిడ్డ మళ్ళీ మళ్ళీ పాలు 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 ఇచ్చిందే అమ్మా. బిడ్డ గుక్క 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 పట్టుకుని ఏడుస్తూనే ఉంది. కానీ ఈ రొమ్ములోంచి పాలు రావడం లేదు, రక్తం వస్తుంది. అయినా ఆ తల్లి ఆ బాధను సహించి సహించి ఊరుకుంది. ఎందుకు? సాయి కుమార్ డైలాగ్.
ఓకే. డన్ డన్ బావుంది. అండ్ ఇంకొకటి మీరు ఐస్ ఇట్లా పైకి పెట్టి ఒకటి చేశారు కదా! డప్పు కొట్టినట్టు అదొకటి.
కోదండరాముణ్ణి చూడు, కోరింది ఇచ్చేటివాడు, ఆ సుందరాంగుణ్ణి చూడు, మా తల్లి సీతమ్మ చూడు, అందాలన్నీ మా మనస్సుని చూడు, చూడయ్యో ఆ రూపం అపురూపం ఎలగాలో గుండె లోపల.
బా చేశారు. చాలా న్యాచురల్‌గా అనిపిస్తుంటాయి యాక్టింగ్ చేసినప్పుడు. బ్యాక్‌గ్రౌండ్ గాని ఇదంతా మీరు ఎలా చూసుకుంటారు మీరు?
మనకి అలవాటు అయిపోతాయి కదా బాగా.
హ్మ్. ఓకే. సో, మీరు ఏం వర్క్ చేస్తుంటారు నార్మల్‌గా?
నేనైతే బిల్డింగ్ కాంట్రాక్టులు చేస్తుంటాను. చిన్న చిన్న బిల్డింగ్ కాంట్రాక్టులు బిల్డింగ్ చేస్తుంటాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహ్, లైక్ అందులో ఫ్లవర్స్ కానీ అలాంటివి చూసాను నేను కూడా కొన్ని మీవి అవి చేస్తుంటారు.
చేస్తుంటాను. నాకు బాగా వచ్చే వర్క్ చేస్తుంటాను.
ఓకే. మీకు ఇన్‌కమ్ ఎలా ఉంటది మనీ?
మనీ అంటే డైలీ వెయ్యి రూపాయలు వస్తుంటుంది రోజుకి.
హ్మ్.
కుర్రోళ్ళు నా దగ్గర ఒక పదిహేను మంది పని చేస్తుంటారు.
హుహు.
వాళ్ళే నాకు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే చూసుకుంటారు పని.
ఓకే.
అలా.
ఇప్పుడు మీ బాబుతో కూడా ఒక యాక్టింగ్ చేశారు కదా! సో, అది గుర్తుందా మీకు? డైలాగ్?
ఏంట్రా చారి,
హ్మ్. ఒక్కసారి చెప్తారా అది?
చారి ఏంట్రా గుండెలు ఏదో వణుకు, గుండెలు ఏదో వణుకుతున్నట్టుంది ఏంట్రా? మా అబ్బాయి ఏమో ముసల గుండె కదండి అలాగే వణుకుతుంది అంటాడు.
<chuckles>
అది ఆదర్శ సినిమాలో డైలాగు.
హ్మ్. హ్మ్.
మా అబ్బాయి కూడా బాగా చేస్తుంటాడు.
అవునవును. చూసా. సో, ఆడిషన్స్‌కెళ్లారా మీరు? మీరు మీ అబ్బాయి కలిసి?
అవును అవును.
ఓకే. ఏ మూవీ ఆడిషన్స్ అండి?
రామ్ చరణ్ గారిది, రామ్ చరణ్ గారిది పదిహేనో మూవీ అనుకుంటాను, పదహారు మూవీ పదిహేను మూవీ.
హ్మ్. హ్మ్.
మన ఆయన ఆయన పేరు ఏం పేరు, విజయనగరం వైజాగ్లో పెట్టారండి.
హుహు.
ఆయన పేరు మొన్న సినిమా తీశారు కదా, బుచ్చిబాబు గారు.
హ్మ్. హ్మ్.
బుచ్చిబాబు గారు సినిమాకి వెళ్ళాము.
ఓకే.
నేనైతే చాలా సినిమాలకి వెళ్ళాను, వెళ్ళొచ్చాను.
హ్మ్. హ్మ్. ఓకే. మీ లైఫ్‌లో మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటండి అసలు? అంటే ఇప్పుడు మీరు యాక్టింగ్ చేస్తుంటారు. చాలామంది చాలా మాటలు అంటుంటారు. సో, అక్కడ మీరు అట్లాంటి మాటలు విన్నప్పుడు అబ్బా! ఎందుకు ఆపేద్దామని ఇట్లాంటివి కొన్ని అనుకుంటూ ఉంటారు కదా! మీ ఫ్యామిలీ తరపు నుంచైనా.
అవును. నేనైతే సీటీ పాటలు లక్షల పాటలు ఒక నలభై లక్షలు వేసానండి.
హ్మ్. హ్మ్.
సీటీ పాటలు వేస్తే అందులో మోసపోయాను బాగా.
ఓకే.
అందులో మినిమం ఒక పద్దెనిమిది లక్షలు పోయినాయి.
హ్మ్.
పోవడంతో నేను వీడియోస్ చేయడం వల్ల అట వాళ్ళంతా కూడా అప్పుల పాలైనా కానీ వీడి వీడియోస్కి వీడియోస్ చేయడం మానేయలేదు, వీడికి బాగా ఇంకా బలిసి కొట్టుకుంటున్నాడు వీడు, అప్పుల పాలైనా కానీ వీడికి ఇలాంటివి ఎక్కువైనాయి వీడికి అని బాగా కామెంట్ చేస్తుంటారు.
ఓకే. హ్మ్. సో, అప్పుడు బాధ అనిపిస్తుంది.
చాలా చాలా బాధ అనిపించింది.
హ్మ్.
డబ్బులు అయితే దొబ్బేశారండి, అక్కడ మోసపోయాను బాగా.
హుహు. ఓకే.
లేదా ఆ డబ్బుతో సినిమానే తీసుకున్నాను, అనవసరంగా మోసపోయాను.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మీ పేరెంట్స్?
నా పేరెంట్స్ ఉన్నారు,
ఓకే. ఏం చేస్తుంటారు?
నాన్న చనిపోయారు, అమ్మ ఉన్నారు.
అమ్ముంది. సో, వ్యవసాయం చేసుకుంటారా మీరు నార్మల్‌గా?
వ్యవసాయం వ్యవసాయం చేసుకుంటారు.
ఫ్యామిలీ. ఓకే.
వ్యవసాయం.
సో, ఇప్పుడు పిల్లలు ఏం చదువుతున్నారు?
పిల్లల ఒక అమ్మాయి ఇంటర్ చదువుతుంది,
అమ్మాయి ఉందా? ఓకే. ఒక పాప?
ఒక ఇద్దరు పాపలు ఇంటరే,
ఇద్దరు పాపలు, ఒక బాబు. ఓకే.
బాబు సెవెంత్ క్లాస్.
హుహు. సో, మీ పిల్లలు ఇంటర్ గదా! ఆబ్వియస్‌లీ ఇంటర్ అంటే యూత్ ఈ రోజుల్లో రీల్స్ చూస్తూ ఉంటారు కాబట్టి, మీ పాప వాళ్ళ కాలేజ్‌లో మీ డ్యాడీ ఇట్లా రీల్స్ చేస్తారు అట్లాంటివేమన్నా?
అంటారు అంటారంట
హ్మ్. ఓకే. ఏమంటారంట?
మీ బా మీ నాన్నగారు చాలా బాగా చేస్తున్నారు అంటుంటారు, పొగుడుతారు.
హ్మ్.
నాన్న మా ఫ్రెండ్ ఎలాగ పొగిడింది, మా ఫ్రెండ్ ఎలా పొగిడింది అని చెప్పుకోరు.
ఓకే. సో, అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవునులే అమ్మ అంటే నా వాళ్ళని ఎప్పుడన్నా వాళ్ళ స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు చూస్తే నన్ను బైక్ మీద చూసి అందరూ అలా ఎగబడి చూస్తుంటారు.
హుహు.
అమ్మాయి స్కూల్లో అయితే బాగా అందరు లేడీస్ కదా, పాపలు అందరూ చూస్తుంటారు.
ఓకే. హుహు.
అబ్బాయి స్కూల్ అయితే నేను జగన్ అన్నది కడుతున్నాను, అందులో కూడా అందరూ అలాగా చుట్టూ తిరుగుతుంటారు నేను చుట్టూ.
హ్మ్. ఓకే.
అంటే మా ఏరియాలో వీడియోస్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి నేను కనిపిస్తుంటాను కాబట్టి అలా చూస్తుంటారు.
హ్మ్. హుహు. ఓకే. సో, మీరు యాక్టింగ్ చేసేటప్పుడు ఎవరైనా మీ ముందు చూడడం అట్లాంటివి చేస్తుంటారా?
చూస్తుంటారు చూస్తారు.
చూస్తుంటారా? ఓకే.
అంటే మాది చిన్న ఇల్లు, చుట్టుపక్కల బిల్డింగ్ల నుంచి ఇక్కడ చూస్తుంటారు.
చూస్తుంటారు. సో, చూస్తున్నా కూడా మీరు కంటిన్యూ చేసేస్తారు.
కంటిన్యూ చేసుకుంటాను.
ఓకే. సో, ఒకటి 'కాంతారా'లో ఏదైనా యాక్టింగ్ చేస్తారా?
కాంతారా
'కాంతారా'లో కొన్ని ఒక డైలాగ్ చేశారు కదా మీరు. ఆహ్, గట్టిగా అరవడం ఒకటి.
గట్టిగా అరవడం అంటే
అది నరాలు తెగిపోతాయిరా బాబు అని చెప్పేసి కూడా చాలామంది కొన్ని కామెంట్స్ చేశారు వాటికి. సో, అదొక్కసారి.
ఒకసారి అంటే కనిపించ అవసరం లేదా?
ఆ! పర్లేదు.
వావ్! వెలుగు, వెలుగులో అంతా కనిపిస్తుంది, అది నువ్వు కాదు. వావ్!
ఓకే. అది చేసేటప్పుడు మీరు ఎన్ని టేక్స్ తీసుకున్నారు?
టూ టేక్స్ త్రీ టేక్స్ తీసుకుంటాను
టూ టేక్స్. నార్మల్గా అన్ని వీడియోస్కి అంతేనా?
అంతే. అంటే నాకు మెయిన్ రక్తం గట్రా పెట్టుకుంటాను కాబట్టి ముందుగా నాకు యాక్టివ్ ఇన్వాల్వ్ అయిపోతుంటాను.
హుహు. ఓకే.
చేస్తుంటాను, మూడు చేసుకుంటాను. చేసుకోవడం వల్ల నాకు అందులో దొరికింది సెర్చ్ చేసుకుంటాను.
హుహు. ఓకే. ఇప్పుడు మీ ఇన్స్టా ఎవరు హ్యాండిల్ చేస్తారు? అంటే మీ రీల్స్ పోస్ట్ చేయడం కానీ, లైక్ కామెంట్స్ చూడడం?
నేనే నేనే చేసుకుంటాను, ఎవరికి ఇవ్వను.
మీరే చేస్తారు. మీరు నైన్త్ క్లాస్ చదువుకున్నారు కదా, మరి మీరు ఎలా చూస్తుంటారు? అంటే మీకు చదవడం రా- అంత వచ్చా?
వచ్చాను, బాగా చదువుతాను.
చదువుతారు అన్నీ. ఓకే.
అంచేత బాగా చదివేవాడిని. ఇంగ్లీష్ కూడా నాకు బాగా అర్థం.
హుహు. ఓకే. సో ఇంకా మీరే మీరే చూస్తారు, కామెంట్స్కి మీరే రిప్లై ఇస్తారు. చూసా కొన్ని కామెంట్స్కి రిప్లై ఇచ్చారు కదా.
ఇచ్చాను. కొంతమంది అంటే ఏ వీడికి బలిసిందా రిప్లై ఇవ్వడం అంటారు కొంతమంది అంటుంటారండి.
హ్మ్. హ్మ్.
ఏం పర్లేదు ఇస్తుంటాం అంతే పెద్దగా.
హ్మ్.
ఒకడేమో ఆడవాళ్ళకి ఇస్తాడు మగోళ్ళకి ఇవ్వడు అంటారు.
ఓకే.
అలాగని ఏముండదు కానీ ఎవరిష్టం వాళ్ళదండి, ఏం చెప్తాం.
హ్మ్.
తిక్క తిక్కగా మాట్లాడుతుంటారు జనం.
హ్మ్. హ్మ్. సో మీరు ఇప్పుడు ఇన్ని యాక్టింగ్స్ చేస్తున్నారు కదా, ఇదంతా కూడా దేనికోసం చేస్తున్నారు?
నాకు సినిమా సినిమా ఇండస్ట్రీ అంటే ఇష్టం. నా దగ్గర స్టోరీస్ కూడా ఉన్నాయి. నేను స్టోరీస్ కూడా రాసుకున్నాను నా దగ్గర.
ఓకే. హుహు.
నా స్టోరీస్ కానీ సినిమా తీస్తే పక్కాగా వంద వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తాను.
హుహు.
అంత స్టోరీస్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
నేను అవి అవి ఇన్స్టాలో కూడా పెట్టి పోస్ట్ చేశాను.
ఓకే. మీరు ఎవరికి చెప్పే ప్రయత్నం కానీ, ఎవరిని కలిసే ప్రయత్నం కానీ?
నేనైతే మాది రవితేజ గారు మా ఊరు పక్కనే, రవితేజ గారి గురించి రాసుకున్నాను. కానీ చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. అని వెళ్ళాను వినాయక్ గారి దగ్గరికి గట్రా తిరిగాను. కానీ అంటే మనల్ని పెద్దగా హ్యాండిల్ చేయలేదు వాళ్ళు.
హుహు.
వీడేంటి వీడి ఎంత ఏముంటుంది వీడి దగ్గర అనుకు అనుకునేవారు.
ఓకే.
తర్వాత వాళ్ళు కూడా తగ్గిపోయారు. ఇంకా అలాగే ఈ ఈ పరిస్థితుల వల్ల ఇంకా ముందుకు వెళ్ళలేకపోయాను.
ఓకే.
డబ్బులు పోగొట్టుకోవడం ఇవన్నీ చేయడం, ముందుకు వెళ్ళలేకపోయాను.
హ్మ్. ఓకే. సో ఇప్పుడు ఏదైనా ఆఫర్ వస్తే డెఫినెట్గా ఓకే చేస్తారు. అది ఏ రోల్ అయినా.
ఆల్రెడీ అదే ఏ రోలైనా చేస్తాను, ఆల్రెడీ చేస్తాను.
ఏ రోల్ అయినా. హ్మ్. హ్మ్.
నేను డెమో ఫిలిం చేస్తాను, వెబ్ సిరీస్లు చేస్తున్నాం చేస్తాను.
ఓకే. సో మీరు చేసినప్పుడు మీ వైఫ్ ఎలా ఫీల్ అవుతారు? అంటే మీ పక్కన ఇంకొక అమ్మాయి చేసినప్పుడు?
ఏం ఫీల్ అవుతుందంటే తనకు తెలుసు కదా యాక్టింగ్ అంటే ఇష్టం మా ఆయనకని, బాగా మా వారికి యాక్టింగ్ అంటే ఇష్టం, అంతగా ఎప్పుడు ఫీల్ అవ్వదు.
హ్మ్. ఓకే. అరేంజ్ మ్యారేజేనా మీది? లవ్ మ్యారేజ్?
దగ్గర సంబంధం, మేన మేనత్త కూతురే.
దగ్గర సంబంధం. హ్మ్.
మనకంత ఆ ఊప్స్ పెట్టే అంత ఏమి ఉండదు,
ఓకే. సో ఇప్పుడు అయితే ఏం ఫీల్ అవ్వరు, ఇంకా మీ గురించి తెలుసు కాబట్టి ఫీల్ అవ్వరు.
ఇంక ఫీల్ అవ్వరు.
ఓకే. మీ వైఫ్ ఈ రీల్ చెయ్యు లేకపోతే ఈ డైలాగ్కి చెయ్యు అని ఎప్పుడైనా చెప్తుంటారా మీకు?
అంత చెప్పలేదు.
అంత చెప్పరు.
చెప్పడం అంటే పెదరాయుడు వీడియో చేయమంటారు ఎక్కువ.
పెదరాయుడు. ఓకే.
చేసాం పెదరాయుడు వీడియోస్ అన్నీ చేసాం.
హుహు.
రజనీకాంత్ గారి లాగా సొట్ట ఎగరేయడం, సిగరెట్ ఎగరేయడం వాళ్ళందరికీ బాగా నచ్చుతాయి.
హ్మ్.
మా ఊరు వాళ్ళకైతే బాగా అవి నిజంగా రజనీకాంత్ గారు అలా చెయ్యరు, అలా చేస్తున్నారు అంటారు.
హుహు. హుహు. ఓకే. సో, మీరవి అది కూడా సింగిల్ టేక్‌లోనే చేసేస్తారా మీరు?
లేదు లేదు, త్రీ టేక్స్ ఉంటాయి.
Three takes. Okay.
అంటే ఒకసారి పడదు, ఒకసారి పడదు.
హ్మ్.
సిగరెట్ అయినా సుట్ట అయినా అవి మనం ఇష్టపడి చేయలేదు కాబట్టి మనం ముట్టుకోకపోయినా మనం చెయ్యాలి, ఆ యాక్టింగ్లో దిగిపోవడం చెయ్యాలి, అలా చేస్తుంటాం.
ఓకే. అలా చేస్తూ ఉంటారు. సో, ఇప్పుడు ఆహ్, 'జబర్దస్త్‌లో' గాని ఇలాంటి వాటిలో యాక్టింగ్స్ మీ స్కిల్స్ చూసే ఉంటారు మీవి. సో, ఎప్పుడు మీకు కాల్స్ రాలేదా అక్కడి నుంచి గాని?
చేస్తుంటారండి వాళ్ళ జబర్దస్త్ టీంలో వాళ్ళందరూ కూడా నాతో మాట్లాడతారు చాలామంది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు కూడా కష్టపడి వెళ్ళిన వాళ్ళు కాబట్టి మేము ఫోర్స్ చేసి తీసుకెళ్ళినంత ఉండదు, కానీ నువ్వు ఎప్పటికప్పుడు మా దగ్గరికి వస్తావని అంటారు అంతే.
హుహు.
మేము చెప్తూ ఉంటాం ఆల్రెడీ అని చెప్పారు. నువ్వు కొద్ది కొద్ది కొన్ని ఇంటర్వ్యూలు ఇవన్నీ తీసుకోవాలని అన్నారు మా వాళ్ళే.
హ్మ్. ఓకే.
వాళ్ళ పేర్లు మనం చెప్పకూడదు, అందరూ మాట్లాడతారు, నాతో మాట్లాడతారు.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఫస్ట్ కొంటే నాకు ఇన్స్టాకి వచ్చిన కొత్తలో ఫస్ట్ వాళ్ళే మెసేజ్ చేశారు నాకు.
హుహు.
నేను ఇప్పుడు ఉన్న జబర్దస్త్ ఉన్న టీమ్స్.
ఓకే. సో, మీకు ఏ హీరో అంటే ఎక్కువ ఇష్టం? ఎవరి యాక్టింగ్ బా నచ్చుతది?
నాకు మహేష్ బాబు అంటే ఇష్టం.
మహేష్ బాబు గారంటే ఇష్టం. ఎందుకని?
చిన్నప్పటి నుంచి మహేష్ బాబు స్టేజ్ షోలు చేసేవాడిని. అదే మహేష్ బాబు గారు డ్యాన్స్లు వేసేవాడిని చిన్నప్పుడు.
హుహు.
దేవి నవరాత్రులు కానీ వినాయక చవితి అప్పుడు అలా చేసేవాడిని
హ్మ్. ఓకే.
ఎక్కువగా.
సో, అట్లా ఎక్కువ ఇష్టం. రీసెంట్‌గా రిలీజ్ అయిన మూవీస్ చూసారా మరి? 'గుంటూరు కారం' ఎలా అనిపించాయి?
చూసాను చూసాను, బాగానే ఉంది.
ఏ రోజన్నా మీరు కలిసే ప్రయత్నం చేశారా? అంటే మీరు మీకు చాలా ఇష్టం కదా మహేష్ బాబు గారంటే.
మరి అది ఎక్కడో మరి మారుమూల గ్రామం అంటే మేము కష్టం కదా. మా ఏరియాలో సినిమా తీశారు కానీ వేరే హీరోస్ వచ్చారు.
హుహు.
అంటే అర్జున్ గారని, జగపతి బాబు గారని అప్పట్లో, వేణు గారు హనుమాన్ జంక్షన్ సినిమా తీశారు రంగంపేటలో, మాది రంగంపేట పక్కనే, అక్కడ తీశారు సినిమాలు అవి మూవీస్ తీశారు.
హుహు. అప్పట్లో. హుహు.
వడ్డే నవీన్ గారు, రాశి గారు ఆ టైంలో అంతే.
ఓకే.
ఇంకెప్పుడు కూడా చిరంజీవి గారు అంటే ఇంకా ఎలక్షన్లో వచ్చారు,
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో చూసాం అంతే.
హ్మ్.
మా హీరోని చూడలేదు.
ఓకే. సో, 'కాంచన' డైలాగ్స్ మీవి చాలా వైరల్ అయినాయి నాకు మీ రీల్స్. సో, ఏదన్నా ఒక డైలాగ్ గుర్తుందా మీకు?
డైలాగ్ అదే గుర్తుంది, వినిపించిన కేకలేయడం అదే బాగా ఇష్టపడుతున్నారు.
'కాంచనాలో'? ఓకే.
అంటే యాక్టింగ్ స్కిల్సే కదా అవి, మ్యూజిక్ యాక్ట్ బట్టి యాక్షన్ స్కిల్సే ఉంటాయి అవి.
అవును. హ్మ్. హ్మ్.
అంతకంటే మ్యూజిక్ని బట్టి యా యాక్టింగ్ స్కిల్స్ ఉంటాయి అవి.
అవును.
డైలాగ్స్ అంటే ఏముండవు.
ఓకే.
ఇందాక చెప్పింది అదొకటి ఉంటుంది డైలాగ్, కానీ అదంతా కూడా
హుహు.
మా
మీకు దానికే కదా బ్యాడ్ కామెంట్స్ వచ్చింది.
మరమరాలు తినడం అవన్నీ కూడా యాక్టింగ్ కదండి.
హ్మ్. హ్మ్.
అది
సో, ఇదంతా కూడా మీకు ఎవరు అరేంజ్ చేస్తుంటారు? అంటే ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని మొత్తం మీరే చూసేసుకుంటారా?
చూసుకుంటాను కానీ ఇంటికాడ వాళ్ళు కొద్దిగా సహాయం చేస్తుంటారు.
సహాయం చేస్తూ ఉంటారు. ఓకే. ఏదైనా ఒక పాట పాడతారా?
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లారి, నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది, అదే ఇదేం గారడి, నేను కూడా నువ్వయా నా పేరుకైనా నేను లేనా దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన, ఓ దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన.
నైస్. బా పాడారు. ఓకే. సో, ఇప్పుడు ప్రెజెంట్ మీరైతే ఆడిషన్స్ చేస్తున్నారు 'జబర్దస్త్'. ఇక ప్రెజెంట్ ఇంకిప్పుడు మీ గోల్ మొత్తం ఏంటి అసలు ఫైనల్‌గా మూవీస్‌లో కనిపించాలి.
తెర మీద కనిపించాలని నా ఆశ.
అంతే. ఓకే. సో, మీరు ఎక్కడైనా ఎళ్ళినప్పుడు లైక్ కొంతమంది ఏంటంటే డ్రెసింగ్ స్టైల్ చూసి మనల్ని, మనల్ని చూసి మనకు రెస్పెక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది అని మాట్లాడుతూ ఉంటారు కదా! అలాంటి టైంలో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసారు? ఎవడన్నా ఎల్ ఎక్కడికైనా ఎళ్ళినప్పుడు అరే! ఇలా ఉన్నారు. అరే! వీళ్ళు రానియకండి ఇట్లాంటివి ఏమన్నా ఫేస్ చేసారా ప్రాబ్లమ్స్?
చేశాను చేశాను.
చేసారా? ఏమంటుండే మామూలుగా?
ఇప్పుడు వీడియోస్ చేసినప్పుడు చాలా బాగుంటాడు, బయట ఎలా ఎలా ఉన్నాడు అని అంటారు మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
చేసుకున్నాం అలాగే
ఓకే.
పడుతుంటాయండి అలాంటివి.
హ్మ్.
ఒక యాక్టర్ అన్నాక అవన్నీ పడాలండి, తప్పదు నాకు తెలిసి.
తప్పదు.
అంటే మేము పెద్ద యాక్టర్లు కాదు, అది వీడియో చేస్తున్నాం కాబట్టి ఇది యాక్టర్ అనుకుంటున్నాం అంతే తప్ప ఇవన్నీ పడాలి.
హ్మ్. ఓకే. సో, ఇప్పటివరకి మిమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు కొంతమంది. అన్నయ్య బా చేస్తున్నావు, నైస్ యాక్టింగ్ అని ఇట్లాంటివి. సో, వాళ్ళందరికీ ఏమైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
ఏం చెప్తాను, వాళ్ళందరికీ చాలా కృతజ్ఞత చెప్పుకోవాలి నేను.
హ్మ్.
నాకు ఇందులో ఇండస్ట్రీలో చాలామంది అక్కలు చెల్లెళ్ళే ఎక్కువ, వాళ్ళతోనే వాళ్ళనే ఫాలో వాళ్ళనే చేశాను.
హ్మ్.
వాళ్ళందరూ నన్ను బాగా ఎక్కువ సపోర్ట్ చేస్తుంటారు, బాగా ఎక్కువగా.
హుహు. అవును. ఓకే.
నా రీల్స్ వేరే వాళ్ళు షేర్ చేసి, అంటే నేను కూడా అంత ఇమిడిపోయి క్యారెక్టర్లు చేస్తుంటాను. రాజా అనగా నేను చేయలేనిది ఏం లేదు.
అవును.
రాజా మొత్తం శ్రీనివాసంతలక్ష్మి, తింగ తింగ అపరిచితులు వీడియోస్ మొత్తం అన్నీ చేసేసాను.
ఓకే.
శ్రీనివాసంతలక్ష్మి నేను చేయలేనిది ఏమి లేదు, అన్నీ చేసేసాను.
'రాజా' మూవీలో ఒకటుంటుంది చూసారా? ఒక మ్యూజిక్ వస్తుంది. లాస్ట్ టైమ్‌లో టీ సంథింగ్ ఒక మ్యూజిక్‌లో రాజా గారు ఏం ఏం చెప్పాలో తెలియక ఇట్లా చేతులతో అట్లా అది ఒక్కసారి చేస్తారా?
అదే అందరికీ తెచ్చారు, రాజాకి ఏం తేలేదని అబ్బాస్ గారు అంటారు.
హ్మ్.
ఆ రాజాకి ఏం తేలేదంటే ఇలా తిరిగి అంట్లో సౌందర్యగా ఎలా చూస్తుంటారు.
అంతే.
ఓకే. లాస్ట్ ఎండింగ్ మూమెంట్‌లో మీరు కొట్టే ఈ చప్పట్లు తనకే చెందాలి అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటది 'రాజా' మూవీలో.
ఆహా!
సో, అప్పుడు తను ఒక డిఫరెంట్ వాక్‌తో డిఫరెంట్ ఇట్లా చేతులు పెడుతూ ఒక ఒక యాక్టింగ్ చేస్తారు. అది మీకేమైనా వచ్చా? నచ్చి ట్రై చేసారా అది?
వచ్చంటే ట్రై చేస్తా, బయట చేయాలండి ఆ వీడియో.
ఓకే.
హ్మ్.
చేయలేదు.
అలా పట్టుకుని ఆ! ఆ!
అసలు ఇన్వాల్వ్ అయిపోతారు కదా! ఒకటేసారి క్యారెక్టర్‌లోకి.
క్యారెక్టర్ రాజా సినిమా అంటే మొత్తం చేసేసాను. ఆ డైలాగ్ ఒకటి చేయలేదండి. బయట చేయాలి దాన్ని.
ఓకే. హుహు.
మొత్తం కెమెరామ్యాన్స్ అందరూ ఉండాలి మరి దానికి.
హ్మ్. హ్మ్.
బయట చేసే వీడియోస్ అంటే జనంలో మాకు అలా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు ఇక్కడ మా ఏరియాలో.
హ్మ్. హ్మ్. అవును.
అదే.
సో, ఇప్పుడు మామూలుగా మీరు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలుది ఒక డైలాగ్ చేశారు కదా! ఏడా దేవుడు ప్రత్యక్షం ఆవిడే అని ఒక డైలాగ్ అది ఒక్కసారి చేస్తారా?
అది జ్ఞాపకం లేదు. మొత్తం అన్ని క్యారెక్టర్లు చేశానండి. ఆ!
హుహు. సో, అది కూడా మీది కామెడీ వెర్షన్‌లో బా వచ్చింది.
జ్ఞాపకం లేదు. హ్మ్.
ఆహ్, లైక్ గెటప్స్ మీరు చేంజ్ చేస్తూ చేశారు కదా! యాక్టింగ్ అది.
ఆ! చాలా కష్టం.
హ్మ్.
అవన్నీ కూడా గెటప్ చేంజ్ చేసుకుని మళ్ళీ చేసుకోవాలి.
ఓకే. మీరు ఈ ఆడియోస్ అన్నీ కూడా ఎలా ప్లాన్ చేసుకుంటారు?
అవి ఇప్పుడు ఈ యాప్స్ ఉన్నాయి, ఇన్స్టాట్ అనే యాప్స్‌లో వేరు వేరుగా తీసుకుని ఎవరి క్యారెక్టర్ వాళ్ళు తీసుకుని తర్వాత మళ్ళీ మనం ఈ ఆడియోలో కనెక్ట్ చేసుకోవాలి.
హుహు. ఓకే.
కష్టం.
ఎడిటింగ్?
నేనే చేసుకుంటాను.
అంతా మీరే చేసేసుకుంటారు.
ఆ!
ఓకే. మీరు ఇటు వర్క్ చేసుకుంటూ, ఇటు రీల్స్ ప్లస్ ఎడిటింగ్ మొత్తం మీరే కవర్ చేసుకుంటారు.
మా ఏరియాలో మధ్యాహ్నం వరకే పనులు చేసుకుంటారు.
హ్మ్.
మధ్యాహ్నం స్కా ఫ్రీ.
ఓకే.
అంటే త్రీ నుంచి టూ నుంచి ఫ్రీ.
ఓకే.
అప్పుడు నేను ఒక రెండు వీడియోలు, ఒక వీడియో చేసుకుని ఎడిటింగ్ చేసుకుంటాను.
హుహు.
కష్టమైతే ఒక వీడియో చేసి ఎడిటింగ్ చేసుకుంటాను.
హ్మ్.
అంతే.
హ్మ్. ఓకే. సో, మీరు చాలామంది కొన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టారు గదా! వాళ్ళకేమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఈ ఇన్‌స్టాలో బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు పెట్టడం వల్లే కొంతమంది పాపులర్ అవుతున్నారు.
హ్మ్.
అవును.
సో, అది బ్లెస్సింగ్స్ అనుకుంటారా?
ఆహ్, అంతే కానీ అలాగని మనల్ని ఇంకా ఎక్కువ ట్రోల్ చేయొచ్చు. వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేం.
ఓకే.
ఇప్పుడు అలాగా కష్టపడి వీడియోలు చేసే వాళ్ళకి ఇందులో చోటు లేదు. హ్మ్. అల్లరి చిల్లరగా చేసిన వాళ్ళకే ఇందులో బాగా హైప్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
కష్టపడి చేసే వాళ్ళకి లేవండి ఏమి.
హుహు. సో, మీరొక డైలాగ్ జెప్పారు గదా! నేనిట్లా రీ చే ఏమంటారు రీల్స్ చేస్తున్నాను. నన్ను సపోర్ట్ చేయండి అంటూ ఒక వీడియో చేశారు గదా! అది చెప్పి ఎండ్ చేసేద్దాం. ఒకసారి అది చెప్పండి.
అదే నా దగ్గర స్టోరీస్ ఉన్నాయి, అవి చెప్పానండి.
మీ ఓన్‌గా చెప్పారుగా మీరు.
ఆ! నేను
నేను ఇట్లా యాక్టింగ్ చేస్తున్నాను. నన్ను సపోర్ట్ చేయండి అని జెప్పేసి
అవి ఆ స్టోరీస్ గురించి చెప్పాను.
స్టోరీస్ గురించి చెప్పారు.
ఆ!
సో, ఇప్పుడు ఆడియన్స్ అందరికీ కూడా మీరు మీ ఫ్యూచర్‌లో మీరొక స్క్రీన్ పైన కనిపించాలి అనుకుంటున్నారు కాబట్టి ఏదైనా ఒక వ ఒక ఒక మాట చెప్పి ఎండ్ చేసేద్దాం ఇంటర్వ్యూ.
నా ఫాలోవర్స్కి, నన్ను ఆదరించిన మొత్తం జనం ప్రజలందరికీ, ఆడియన్స్ అందరికీ నేను స్క్రీన్ మీద కాపాడాలనుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. మీ acting star Veerababu.
Thank you అండి, thank you so much. డెఫినెట్గా మీకున్న యాక్టింగ్ స్కిల్స్కి ఒక ఛాన్స్ అయితే వస్తుంది అని నేను అనుకుంటున్నాను. So thank you. So చూసారు కదండి, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంటే then keep watching.